రాజకీయాలు ఎప్పుడూ ఒకే తీరుగా ఉండవని, అధికార పార్టీలో మంచి ఎక్కువగా ఉంటారని, ఆ పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని, తాము అధికారంలో ఉన్నప్పుడు కూడా తమ పార్టీలో ఎక్కువ మంది ఉండేవారని బీఆర్ఎస్ జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్నారు. వరంగల్ నగరంలోని సాయి కన్వెన్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గురించి అందరికీ తెలుసు అని, అతడు ఎంతోమందిని బెదిరించి డబ్బులు వసూలు చేశాడని, ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి సౌమ్యుడు, ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, ఇప్పుడు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు పట్ల నిరుత్సాహంగా ఉన్నారని, ప్రజల మార్పు కోరుకుంటున్నారని, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తారని నమ్మకం తనకుందని శాసనసభ్యులు సంజయ్ అన్నారు.
గట్టిగా అందాం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కష్టపడి పనిచేసి కేసీఆర్ గారి దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా కేటీఆర్.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు రాకేష్ రెడ్డి ఓట్ల సరళి భౌగోళికంగా ఇక్కడ ఏ విధంగా ఉన్నదన్నది పూర్తిగా క్లుప్తంగా వివరించుకుంటూ ఏ ఏ డివిజన్లను పక్కకు పెట్టగా పద్నాలుగు వేల ఐదు వందల దాన్ని మనకు సంబంధం లేనటువంటి పోటీ చేసినప్పుడు మనము ఇరవై ఐదు ఓట్లకు ఒకరిని బాధ్యులుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు జరిగింది. దీనిలో భాగంగా మనందరం ఈ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరికి ఏ డివిజన్లు
అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత తప్పనిసరి మన ఉంది. ఆ తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే ఆ తర్వాత పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి. ఇది పట్టభద్రుల సీటు. పట్టభద్రులు అంటే విజ్ఞానవంతులు, విద్యావంతులు. ఈ విజయంలో మనం భాగ.
అందరికీ లక్షలు ఉంటారు. అట్లనే ఇలా వరంగల్ కూడా చాలా గ్రామాల నుంచి వచ్చినాం. మీరు అప్పుడు మీ గ్రామాలు ఎట్లుండే, ఇప్పుడు మీ గ్రామాలు ఎట్లుండే. అప్పుడు మన చెరువు లేదు, మన చెరువు లేదు. అప్పుడు మన హాస్పిటల్ అయింది, ఇలా జగిత్యాల మన హాస్పిటల్ అయింది. అప్పుడు బస్ స్టాండ్ అయింది, పదిహేను తర్వాత మన బస్ స్టాండ్ అయింది. ఒకప్పుడు మీరు అందరూ విద్యావంతులు, ఏ పనున్నా కరీంనగర్ దాకా పోరు కలెక్టర్, ఇవాళ జగిత్యాలకు తీసుకొచ్చేది కలెక్టర్ అని చెప్పి ఈ రకంగా మాట్లాడితే కన్విన్స్ అయినా నేను గెలిచిపోయేవాడు. ఇప్పుడు అట్లనే ఇవాళ వరంగల్, నేను చిన్నప్పుడు డెబ్బై రెండులో అనుకుంటా, మా నాన్న అప్పుడే కొత్త కారు కొనుక్కున్నారు, ఇదే వెయ్యి స్తంభాల గుడి చూపెడతా అని చెప్పి తీసుకొచ్చారు. అప్పుడు చిన్న గుడి, ఇంత పెద్ద అంటే వరంగల్ ఇంతమంది జనాభా పుడతారు, ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అవుతారు. వాళ్ళే గ్రాడ్యుయేట్స్, వాళ్ళే పోస్ట్ గ్రాడ్యుయేట్స్, వాళ్ళే ఉద్యోగస్తులు, వాళ్ళే న్యాయవాదులు, వాళ్ళే డాక్టర్లు. సో ఓవరాల్ మన రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది. మరి ఈ సందర్భంలో ఒకవైపు మన వరంగల్ హన్మకొండ ఊహించినంత పెరిగింది, ఊహించినంత మంచి రోడ్లు పడ్డాయి, ఊహించినంత మంచిగా మన చెరువులు అయినాయి, ఊహించినంత మంచిగా మన ఆలయాలని మరి ఇన్ని జరిగినాయి. కొంత మనం వివరిస్తే తప్పకుండా మరి అభ్యర్థి గురించి చెప్పారు, నాకు పరిచయం లేకుండా కానీ చదివినాం, ఇప్పుడు చెప్తా ఉన్నారు. ముగ్గురు అభ్యర్థులు కాదు ఉన్న వాళ్ళలో one of the best BITS Pilani student అంటే మామూలు విషయం కాదు. అలాంటి వారు రాజకీయాల్లోకి వస్తుంటే కొన్నిసార్లు కొందరేమో మంచి విద్యావంతులు మేధావులు రావాలని కొందరు ప్రోత్సహిస్తారు, కొందరు నువ్వెందుకు వచ్చినావు బాబు దీంట్లోకి వచ్చారు కొందరు అంటూ ఉంటారు. కానీ అట్ the same time తప్పకుండా మంచి వాళ్ళు రావాల్సిందే. అలాంటి విద్యావంతుడు, మంచి అంబిషియస్ పర్సన్, సమాజానికి కొంత సేవ చేయాలని, విస్తృతంగా సేవ చేయాలని వీళ్ళకి వచ్చినందుకు మనందరం కూడా మనమంతగా కృషి చేసి చేయాలి. ఎందుకంటే.